Hi friends, welcome to Rajiya Talks. నేను మీ రజియా. ఈరోజు మనం చాలా టేస్టీ అండ్ ఎమ్మీ హెల్తీగా ఉండే సీతాఫలం జ్యూసు ఈ సీజన్లో చాలా రుచిగా ఉంటుంది. దీనిని ఎలా తయారు చేసుకోవాలనేది ప్రాసెస్ చూపించబోతున్నాను. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నాలుగు కాజు పలుకులు, తర్వాత నాలుగు బాదము, కొంచెము చిటికెడంత కుంకుమ పువ్వు. ఆ కుంకుమ పువ్వు ఆప్షనల్, ఉంటే వేసుకోండి లేదా స్కిప్ చేసేయండి. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఈ బాదము కాజు మునిగేంత వరకు వేసి నానబెట్టుకోవాలి ఒక గంట వరకు. ఇక్కడ నేను రెండు బాగా పండిన సీతాఫలములు తీసుకున్నాను. ఈ గుజ్జును సీడ్స్ను సపరేట్ చేయడానికి ఫస్ట్ ఒక చాపర్ తీసుకొని ఆ చాపర్లో ఈ గుజ్జునంతా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక పల్స్ కొట్టాలి. అంటే రెండు లేదా మూడు సార్లు పల్స్ ఇవ్వాలి. పల్స్ ఇచ్చిన తర్వాత నిదానంగా గుజ్జు సపరేట్ అవుతుంది. ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ పల్ప్ అనేది సీడ్స్ రెండు వేరవుతాయి. ఇలా సపరేట్ చేసుకున్న పల్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక స్పూన్ అంతా పక్కకు తీసుకోవాలి. తర్వాత దీనిలోకి మనం ముందుగానే వన్ అవర్ ముందు నానపెట్టుకున్నాం కదా బాదము కాజు విత్ మిల్క్తో, ఆ మిశ్రమాన్ని అంతా వేసేయాలి. దానికి తర్వాత చక్కెర ఒక స్పూను, అంటే మన రుచికి టేస్ట్ను బట్టి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను. ఈ కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల రుచి మరింత పెరుగుతుంది అండ్ క్రీమీగా ఉంటుంది జ్యూసు. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక గ్లాసు చిల్ మిల్క్ తీసుకున్నాను. Next half table spoon vanilla essence తీసుకున్నాను, ఇది ఆప్షనల్. తర్వాత ఇవన్నీ తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులోకి ఫస్ట్ తీసుకున్న పల్పు వేసుకున్న తర్వాత ఈ జ్యూస్నంతా వేసుకోవాలి. తర్వాత గార్నిష్కి కొద్దిగా బాదం పలుకులు, పిస్తా పలుకులు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ అయిన హెల్తీ అయిన జ్యూస్ సీతాఫలం జ్యూస్ రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like and share, subscribe. Thank you.